Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు మిర్చి యార్డ్ సందర్శన కార్యక్రమం రసాభాసాగా మారింది. మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేదు. వాస్తవంగా కొద్ది రోజులుగా మిర్చి ధరలు పతనమైనాయి. సో ఈ రైతులను పరామర్శించే పేరుతో ఆయన మిర్చి యార్డ్ సందర్శన కార్యక్రమం పెట్టుకున్నారు. రైతులను పరామర్శించాలనుకున్నారు. అయితే ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. రాజకీయ ప్రదర్శనలు, పరామర్శలకు ఆస్కారం లేదని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అలాగే మిర్చి యార్డులో కూడా రాజకీయ పార్టీలు నేతల పర్యటనలు కానీ, లేదంటే ఫోటోలు పెట్టడం కానీ, ఫ్లెక్సీలు పెట్టడం కానీ, ప్రచారం చేయటం కానీ వీటన్నిటిని కూడా నిషేధించామని చెప్పి మైకుల్లో ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి ఇన్ఫామ్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆగల. మామూలుగా అయితే ఒక బాధ్యత కలిగిన పదవులు చేసిన వాళ్ళు, ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, లేదంటే అట్లీస్ట్ ఒక ప్రజాప్రతినిధికి ఉన్నవాళ్ళు చట్టాన్ని గౌరవించాలి. కానీ చట్టాన్ని గౌరవించడం అనేది ఈ జగన్మోహన్ రెడ్డి డిక్షనరీలో లేదు. నిబంధనలు పాటించి ఆగితే ఇతను జగన్మోహన్ రెడ్డి ఎట్లా అవుతాడు? నేను రావాల్సిందే అన్నట్టుగా వెళ్ళిపోయాడు ఆయన. ఒక 2000 మంది కార్యకర్తలను వేసుకుని మరీ వెళ్ళారు. వీళ్ళని కార్యకర్తలు అనే కంటే గూండాలు అంటాం సమంజసం. ఎందుకంటే వీళ్ళ చర్యలు అలా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు అక్కడ వీరంగం సృష్టించారు. అమ్మకానికి రైతులు అమ్మకానికి తెచ్చిన మిర్చి టిక్కీలని తొక్కిపడేశారు, ధ్వంసం చేశారు, అడ్డుకున్న రైతు మీద దాడి చేశారు. పల్నాడు జిల్లా వెల్దుర్తికి చెందిన రైతులు వాళ్ళ టిక్కీలు 14 మిర్చి టిక్కీలు తీసుకెళ్ళిపోయారంట. ఒక ట్రక్కులో వేసుకుని వెళ్ళిపోయారు. పానుగంటి చైతన్య అని అతను ఈ పని చేశాడని మిర్చి యార్డు అధికారులు చెప్తున్నారు. ఈ చైతన్య ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళలో ప్రధానమైన వాడు. అంటే విధ్వంసకర శక్తులందరినీ వేసుకొని మిర్చి యార్డు మీదకి దండయాత్రకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ పరామర్శ బదులు వీరంగాలు వేశారు. రైతులను బాగా ఇబ్బంది పెట్టారు. చాలామంది రైతులు మిర్చి ధర గత 2 రోజులుగా కొంచెం రైజ్ అవుతూ ఉంది. అంతకుముందు చాలా ఘోరంగా ఉంది. క్వింటాల్ 6,000 7,000 ఉన్న ధర గ్రాడ్యువల్గా పెరుగుతూ నిన్నటి నుంచి 10 నుంచి 14,000 మధ్యలో ఉంది రకాన్ని బట్టి. దేశవాళీ రకం అయితే 10,000, తేజ రకం అయితే 12 నుంచి 14,000 ఉంది. ధర పుంజుకుంది కాబట్టి రైతులు పెద్ద ఎత్తున మిర్చి టిక్కీలని మార్కెట్కి తెచ్చుకున్నారు. రైతులు తెచ్చుకున్న టైంలో వీళ్ళంతా మందల మందలకి వెళ్ళి అక్కడ పడి గందరగోళం చేశారు. దాంతో రైతులు తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యారు. కొన్ని గంటల పాటు కొనుగోళ్లు ఆగిపోయినాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంతకంటే ధరలు దిగజారిన సందర్భాలు ఉన్నాయి. కానీ జగన్ ఏనాడు పట్టించుకోలే. క్వింటాల్ 6-7 వేలకు అమ్ముకున్నారు రైతులు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి ఇట్లాగే రైతు ధరలు పడిపోతే క్వింటా 6,000కు వచ్చినప్పుడు ప్రభుత్వం బోనస్ ఇచ్చింది రైతులకి.
ఎకరాకు 25 క్వింటాల్ సీలింగ్ పెట్టి ప్రతి క్వింటా మీద 1500 ఇచ్చారు. అంటే కొనే రేటు, వ్యాపారి కొనే రేటు కొంటాడు 6,000కో 7,000కో 8,000కో, దాని మీద 1500 ప్రభుత్వం ఇచ్చింది. ప్రతి ఎకరానికి 25 క్వింటాల్ సీలింగ్ పెట్టి 25 క్వింటాలు దాటితే ఎవరు 25 క్వింటాల వరకు ప్రతి క్వింటాకి 1500 ఇచ్చారు. అంటే ఒక్కొక్క ఎకరాకి 35,000 పైన ప్రభుత్వం బోనస్ ఇచ్చింది. చంద్రబాబు చేశారు, కానీ అప్పట్లో ఆయన చేసింది తగిన ప్రచారం చేసుకోలేకపోయారు ఆయన. ఆ రోజున నల్గొండ జిల్లా నుంచి, ఖమ్మం జిల్లా నుంచి కూడా, సరిహద్దు జిల్లాల నుంచి కూడా మిర్చి రైతులు తెచ్చి టిక్కీలు ఇక్కడ గుంటూరు మిర్చి యార్డులో అమ్ముకున్నారు. వాళ్ళు కూడా లబ్ధి పొందారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 లక్షల ఎకరాల్లో తామర తెగులు వచ్చి మిర్చి మొత్తం దెబ్బతింది. కనీసం ప్రభుత్వం వైపు నుంచి సాయం లేదు. ఇవాళ కపట ప్రేమ చూపించడానికి బయలుదేరాడు. రైతుల విషయంలో జగన్ ఎప్పుడు కూడా కపట ప్రేమే, అందులో రెండో అనుమానమే లేదు. ఎందుకంటే తను పాదయాత్ర చేస్తున్నప్పుడు ప్రకాశం జిల్లాలో సుబాబులు జామాయిల రైతులు కలిసి అప్పుడు టన్ను 3000 నుంచి 3500 కొంటున్నారు సుబాబులు జామాయిలు ఇవన్నీ. సో మాకు రేటు గిట్టుబాటు కావట్లేదని చెప్తే మేము అధికారంలోకి వస్తే 5000 చేస్తామని హామీ ఇచ్చారు. రైతులందరూ నమ్మారు. కానీ ఇతను ముఖ్యమంత్రి అయ్యాక ఆ 3500 కూడా కాదు, 1500కి దిగజారింది. 1500కి అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. నేను స్వయంగా అమ్ముకున్నా టన్ను 1500కి. జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు, జగన్మోహన్ రెడ్డి ఆదుకోలేదు. ఆ రోజుల్లో తెలుగుదేశం ఉన్నప్పుడు సుబాబులు జామాయిల ధరలు తగ్గితే వెంటనే ప్రజాప్రతినిధులు రంగంలోకి దిగేవాళ్ళు. రంగంలోకి దిగి పేపర్ మిల్లులతో మాట్లాడేవాళ్ళు. ప్రభుత్వం ఆధ్వర్యంలో చర్చలు జరిగేవి, కొంత పెంచేవాళ్ళు. ప్రభుత్వం వైపు నుంచి కూడా కొంత ప్రెజర్ ఉండేది. కానీ ఈయన హయాంలో ఎవడో ఆలకించలా, ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. ఇక ధాన్యం బకాయిలు సరే సరే మనం చాలాసార్లు చెప్పుకున్నాం, నెలల తరబడి బకాయిలు పెట్టాడు ధాన్యం రైతులకి. చివరికి తెలుగుదేశం ప్రభుత్వం గెలిచిన తర్వాత జగన్ పెట్టిన బకాయిలు 1600 కోట్లు చెల్లించింది రైతులకి. ఇది చంద్రబాబుకున్న చిత్తశుద్ధి, అది జగన్మోహన్ రెడ్డికున్న కపట ప్రేమ. రైతులను అన్ని రకాలుగా దగా చేసి ఇవాళ పరామర్శల పేరుతో గుంటూరు మార్కెట్ యార్డులో చెలరేగిపోయాడు. ఎన్నికల కమిషన్ నిబంధనలను ఉల్లంఘించి తన ఫ్యాక్షనిస్ట్ నైజాన్ని చూపించాడు.
Like, share and subscribe to Rajaneethi channel.